ఏపీలో పదవ తరగతి పరీక్షలు నేటి నుంచి జరగనున్నాయి ఏప్రిల్ ఒకటవ తేదీ వరకు పదవ తరగతి పరీక్షలు కొనసాగుతాయి ఈసారి ఈ పరీక్షలకు ఆరు లక్షల పంతొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులు హాజరవుతున్నారు ఇక పరీక్షల నిర్వహణ కోసం విద్యాశాఖ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది పరీక్షా కేంద్రాల పరిధిలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు పేపర్ లీక్ కాకుండా వంద మీటర్ల పరిధి వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించింది